ఇలా అలా వైకుంఠపురంలో టైటిల్ అనుకుంటున్నాను. ఇన్స్టెంట్గా చాలా నచ్చింది. బట్ ఆయన కొంచెం డౌట్ఫుల్గా ఉన్నారు, కానీ నాకు ఇన్స్టెంట్గా చాలా నచ్చింది. అండ్ ఇమీడియట్గా తమన్ చెప్పారు.
ఓకే.
తమన్ చెప్తే తమన్ దగ్గర రియాక్షన్ చాలా బాగుంది. ఆ తర్వాత ప్రొడ్యూసర్స్ చెప్పారు, ఇంకోళ్ళు చెప్పారు, కొంతమంది మిక్స్డ్ రియాక్షన్ చెప్పారు, కానీ మోస్ట్ ఆఫ్ the people మాత్రం చాలా బాగుందని చెప్పారు.
రైట్.
నాకు మాత్రం లోపల కోరిక ఉంది, ఇదే టైటిల్ అయితే బాగుంటుంది అని. వినటానికి ఒక సౌండ్ స్వీట్గా ఉంది కాబట్టి.
అవును. మ్మ్.
అండ్ త్రివిక్రమ్ గారు is known for his titles.
పూజకి యాక్చువల్లీ ఒక డౌట్ వచ్చింది, నేను పూజ తరపున ఒకటి అడుగుతా.
చెప్పండి ఏంటిది?
అల్లు అర్జున్ గారు తన హీరోయిన్స్ ని ఎందుకు రిపీట్ చేయరు అని.
తను అడగకూడదు ఆ మాట, తను అడగకూడదు.
She asked me, no, I tell you, no, no, no. The thing is, she asked me that, how does it feel, you know, to be repeated by Allu Arjun?
Yes.
And I said, but I want to know why he doesn't repeat his heroines.
Yeah, you're doing for the second time.
<laughs> Like, what is wrong with him?
అంటే nothing, I know what is the answer. Basically ఏమనుకుంటానంటే every time కొత్తగా కనపడాలంటే కొత్త హీరోయిన్తో ఉంటే కొత్త ఫిల్మ్ అనేది
Yeah.
Yeah, she gave me that answer.
అర్థమైపోద్ది.
She gave me that answer.
I was right, I was right.
అంటే నేను పాత కదా, ఏదో కొత్త ఎలిమెంట్ ఎత్తుకుంటుంటాను అమ్మాయిల్లో.
<laughs> అయ్యా.
<laughs>